దాత్రి కేదార్ ఇంటికి వచ్చి హాల్లో కూర్చొని ఉన్న కౌశికిని కీర్తి పాప వైపు చూస్తూ కొంచెం బాధపడుతూ ఉంటారు. ఈ ఇంట్లో మనకు తెలియకుండా మీనన్కి ఎవరో పనిచేస్తున్నారు కేదార్ అని దాత్రి అంటే, అది నిషి కాదని మనకు అర్థమైపోయింది దాత్రి, ఇంకా ఎవరై ఉంటారు అని కేదార్ అంటాడు. అలా వాళ్ళిద్దరూ ఆలోచిస్తూ ఉంటే వైజయంతి టిప్ టాప్గా హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని కారు దిగి లోపలికి వస్తుంది. లోపలికి వచ్చి రాగానే, అవును ఇప్పుడు కీర్తి పాపకి ఎట్టా ఉండాది అని వైజయంతి అడగటంతో, కీర్తి పాపకి ఏమైంది అత్తయ్య గారు అని దాత్రి అంటుంది. అమ్మి కారు మీద ఆ రౌడీ వెధవలు దాడి చేసి కీర్తి పాపని అని వైజయంతి మాట్లాడుతూ మధ్యలో ఆగిపోతుంది. కౌశికి, సుధాకర్ అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. వదిన కారు మీద అటాక్ జరిగిందని, కీర్తి పాపని కిడ్నాప్ చేయబోయారన్న విషయం మీకెలా తెలిసింది అత్తయ్య గారు అని దాత్రి అడగటంతో వైజయంతి టెన్షన్ పడుతూ, నేను దారిలో పోయేటప్పుడు చూసి ఉండానని వైజయంతి చెప్తుంది. దాంతో దాత్రికి వైజయంతి మీద డౌట్ వచ్చేస్తుంది. తర్వాత దాత్రి కేదార్ మళ్ళీ మాట్లాడుకుంటూ ఉంటారు. కేదార్, నాకెందుకో అత్తయ్య గారే మీనంతో చేతులు కలిపారనిపిస్తోంది అని దాత్రి చెప్తూ ఉంటే వైజయంతి మీనంతో మాట్లాడిన సంఘటనని మనకిప్పుడు చూపిస్తూ ఉంటారు. ఖచ్చితంగా అత్తయ్య గారు మీనంతో చేతులు కలిపారో లేదో మనం తెలుసుకోవాలి కేదార్ అని దాత్రి అంటే, మరి ఎలా దాత్రి తెలుసుకోవటం అని కేదార్ అంటాడు. దాంతో దాత్రి ఏదో ఒక ఆలోచన ఐడియా రావటంతో దానిని వివరిస్తూ ఉంటుంది.